Hi viewers, welcome welcome to all. నమస్తే అండి. లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్, అతి తక్కువ ధరలో ఇళ్ల స్థలాలండి వెంచర్లో. లొకేషన్ వచ్చి పెండ్యాల, కంచికచర్ల మండలం, పరిటాల టెంపుల్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. ముప్పై మూడు అడుగులు వెంచర్లో ముప్పై మూడు అడుగులు రోడ్లు అండి. కీసర టోల్ గేట్ నుంచి ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. నందిగామ నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. సో కంచికచర్ల ఏదైతే ఉందో మెయిన్ సిటీ నుంచి, మెయిన్ కంచికచర్ల మండలం నుంచి ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. త్రీ ఫేసెస్, మూడు మూడు రోడ్లు బిట్లు, రెండు రోడ్లు బిట్లు కూడా ఉన్నాయి. వంద గజాలు, నూట పదిహేను గజాలు, నూట పాతిక గజాలు అలాగా. పెండ్యాల ఏదైతే విలేజ్ ఉందో ఆ విలేజ్కి కాస్త వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి వెంచర్ ఉంది. వెంచర్ ముందు నుంచి ఆటో వెళ్ళడం గమనిస్తారు. పెండ్యాల, కంచికచర్ల మండలం, లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్ అండి. స్పాట్ రిజిస్ట్రేషన్. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో అవ్వండి. మరింత సమాచారం కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఫోన్ చేయండి. Low budget open plots, Pendyala, Kanchikacherla మండలం. వెంచర్లో ఎల్లో స్టోన్స్, ఐరన్ ఫెన్సింగ్, చుట్టూ ఐరన్ ఫెన్సింగ్. మరిన్ని వివరాల కోసం కాంటాక్ట్ చేయండి.